హాయ్ అండి అందరికీ. నేను అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ అయితే పెట్టాను. ఏం పెట్టాను ఏంటి అనేది ఇప్పుడు మనమైతే అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ముందు నువ్వు ఓపెన్ చేయమ్మా, ప్రోడక్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మేము చెప్తామంటారా? ఫస్ట్ అసలు ఏం పెట్టాను అని అడుగుతారా? చూసేయండి మీరు కూడా. నేను హాట్ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టా. మాకు ఆల్రెడీ ఉంది అనమాట, కానీ అదైతే పగిలిపోయింది. ప్లాస్టిక్ది, అది కింద పడడం వల్ల పగిలిపోతూ ఉంటుందని చెప్పి ఈసారి అయితే స్టీల్ అయితే తీసుకున్నాం. చాలా బాగుంది. ఇంకా నేను ఓపెన్ చేయడంలో అదైతే కింద పడిపోయింది, కానీ పట్టుకున్నా కింద అయితే పడలేదు. ఇంకా హాట్ బాక్స్ అది పక్కన పెట్టేసి బాక్స్ ఫస్ట్ దాని మీద ఉన్న బబుల్స్తో అయితే ఇలా ఇలా క్లిక్ చేస్తూ ఉన్నా. చాలా బాగుంటుంది కదా, మీరు కూడా అంతేనా? నాలాగే ఎవరైనా చేస్తూ ఉంటారు? చేస్తూ ఉంటే కామెంట్ చేయండి. హాట్ బాక్స్ అయితే చాలా బాగుందన్నమాట. స్టీల్ది మిల్టన్ కంపెనీ. మాకైతే 900 అయితే పడింది ఇది. క్వాలిటీ అయితే చాలా గుడ్, అసలు చాలా చెప్పాలి. బయట ఎంత ఉంది ఏంటి అని అయితే మేము కనుక్కోలేదు, ఒకేసారి ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టి అంతే. ఈ వీడియో ఉంటే bye bye, please like share.